ఇంకా లేటేంటి మూడు నెలల్లో పిక్ పెట్టారు మూడు నిమిషాలు ఆగలేరా అనేయా రా పెద్దని ఎదురు చూస్తున్నాడు నేను రాను ఎందుకు పూజారి కూతురు మీద చేసినందుకే ఆ గోపరిగాడు ఊరంతర ముందు ఉన్న పరువు తీశాడు వాడికి ఓ కూతురు ఉందిగా దాన్ని నాశనం చేస్తా వినా ఇది కరెక్ట్ టైం కాదు కోపాన్ని కంట్రోల్ చేసుకో అయ్ అడవుల్లో మండే మంట లాంటిదిరా నా కోపం అదంతా ఈజీగా చల్లాలి కాదనయా భూపతి గారు ఆ శివారెడ్డి గారు తమ్ముడు ఇప్పుడే జైలు నుంచి రిలీజ్ అయ్యాడు సార్ మన అమ్మాయి గారిని ఏమైనా చేస్తాడని భయంగా ఉంది సార్ తమ్ముడు ఎక్కడరా అది నా మేనకాళ్ళు దాని జోలికి వచ్చిన వాడిని వేసేది అది నా రక్త సంబంధం వీడిని నేనే వేయాలి ఆపరా దాన్ని పెంచింది నేను వీడిని చంపాల్సింది నేనే డిస్కషన్ నువ్వు డిస్కస్ చేస్తావు నేను డిసైడ్ చేస్తా నన్నని చంపిన భూపతికాడు చంపేద్దా ప్రాణం తీస్తే వాడు పడే బాధ ఒక్క నిమిషమే వాడి ప్రాణానికి ప్రాణంగా చూసుకునే వాళ్ళ ప్రాణం తీస్తే జీవితాంతం బాధపడతాడు ప్రతిరోజు చేస్తాడు వాడి ప్రాణం కన్నా వాడి ఎక్కువ ప్రేమించేది వాడి కూతురు ఎక్కడ మేమంతా లోపల కూర్చుంటే నువ్వు ఇక్కడ చేస్తున్నావే ఈ గ్రీనరీ ఎంత బాగుంది చూడు పచ్చని పొలాలు పైన గాలి ప్రపంచం మొత్తం ఇలా చెట్లతో నిండిపోతే ఎంత బాగుంటుందో కదా మేమందరం లోపల బాయ్ ఫ్రెండ్స్ గురించి కబుర్లు చెప్పుకుంటుంటే నువ్వు నేచర్ గురించి ఆలోచిస్తున్నావా దివ్యా విజయనగరం దాటా అంటే నేను మీ బాబాయ్ ఇంకా పది నిమిషాలు స్టేషన్ లో ఉంటాం మీరెందుకు రావడం నేను ఇంటికి వస్తాను నిన్ను చూడాలనిపిస్తుందమ్మా అదే

దేనికి అంత టెన్షన్ పడుతున్నావు ఏం చేయమంటావు ఒక పక్క ఫాదర్ ఇంకో పక్క గాడ్ ఫాదర్ మధ్యలో నేను నలిగిపోతున్నాను గణేష్ చంద్రకి వచ్చినట్టు ఎంత మంది వచ్చారో చూడులేమా ఎంతో కొంత పంపించు అన్నాక్రా మహిళల మీటింగ్ ఆడవడం తీసుకొచ్చినట్టు మన ఎలా తీసుకొచ్చారు చూడు ట్రెయిన్ దిగ్గానే దివ్య మన బండి ఎక్కువ అన్నయ్య ఎట్టి పరిస్థితుల్లోనూ దివ్య మనతోనే రావాలి వాడే కాదు వాడి బాబు వచ్చినా దివ్య మనతోనే వస్తుంది దివ్య రామ్మ ఇంటికి వెళ్దాం దివ్యగో మళ్ళీ ఇంటికి వెళ్దాం నీ ఇంటికి ఎందుకు వస్తుంది ఫోర్త్ ఆర్డర్ మర్చిపోయావా ఆర్డర్ లేస్తున్నావు ఇంకో నెల రోజులు తన మా ఇంట్లోనే ఉండాలి లేదే పెళ్లి చేయాలని అదే కోర్టు చెప్పింది నా కూతురుకి మంచి సంబంధాలు వస్తున్నాయి నీ ఉందని తెలిసి వెళ్ళిపోతున్నాయి దివ్య మాతో వస్తుంది రా దివ్య రేయ్ పెంచనోడికి పెళ్లి చేసే హక్కు లేదు ఏ సంబంధం వచ్చినా మా ఇంటికి పంపు వచ్చినవాడు తల్లిగా తనకి మావయ్యగా నాకు మా అందరికి నచ్చాలి నచ్చాల్సిద్ది నీకు కాదు నాకు నా కూతురికి నా పెళ్లి కట్టుకున్న పెళ్ళాల్ని తరిమేసి పాతికేళ్లుగా ఆడదిక్కులేని దిక్కుమాలని బతుకులు బతుకుతున్నారు మీరే చేస్తారా నీలాంటి పుట్టినందుకు ఆ వేసిన శిక్ష రాది నువ్వు చేసింది మర్చిపోయాననుకున్నావా గుండె కొట్టుకున్న ప్రతి సెకండ్ గుర్తుకొస్తుంది నా కూతుర్ని తీసుకు వెళ్తున్నా ఎవరంటూ చూస్తా తను మా ఇంటికి వస్తుంది రామా రేయ్ అది నా నా తోట రా దివ్య రే ఆపండి హాలిడేస్ వస్తే అందరూ ఇంటికి వెళ్దాం అనుకుంటారు కానీ నేను హాస్టల్లోనే ఉందాం అనుకుంటాను ఎందుకో తెలుసా ఇలా ఇలా గొడవ పడతారని మీ మధ్య పగలు తప్ప పగలు రాత్రి ఏమి ఉండవు ఇంకొద్దు ఆపండి నాన్న నా పెళ్లి మీద ఫుల్ రైట్స్ మీకే మీరెవరిని తెచ్చినా తలంచుకుని తాళి కట్టించుకుంటా కానీ అప్పటి వరకు నేను మావే వాళ్ళు పెళ్లి బాధ్యత మనదే అందిగా అది చాలు సరైన అల్లుడు వెతకండి రా అల్లుడు ఎలా ఉండాలన్నయ్య నాకు కాబోయే అల్లుడు కత్తిలా ఉండాలి శత్రువు గుండె మీద పెట్టి మాట్లాడే దమ్మున్న మగాడాయి ఉండాలి వాడున్న చూ ఫ్యామిలీ లాంటి వరల్డ్ ఎక్కడ ఉండడేమో నో ఛాన్స్ హోలీ రోజు కూడా హాలిడే లేకుండా వాడు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నాడు అన్న బాసు మామూలుడు కాదు సింహం చేత కూడా యోగా చేయించగల మనతో సర్కస్ చేయించుకుంటా ఉంటే చాలు గుడ్ మార్నింగ్ సార్ నైట్ పబ్లో లో బాగా ఎంజాయ్ చేసావా లేదు సార్ పింగిల్ గారు రాసిన తెరవెనక బాగా నావాలు చదువుకుని టెన్ కే పడుకున్నాను నువ్వు అబద్ధం చెప్పిన ఈ ట్యాక్ నిజం చెప్తుంది ఎంత అయింది ఫైవ్ హండ్రెడ్ యూరో బిల్ కాదు టైం నైట్ మూడు అయింది మిస్టర్ శాస్త్రి నాకు కావాల్సింది వర్క్ ని ఎంజాయ్ చేసేవాళ్ళు వర్క్ ని పక్కన పెట్టి ఎంజాయ్ చేసేవాళ్ళు కాదు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి థ్యాంక్ యూ సార్ ఇవాళ కట్ సార్ ఒక డౌట్ ఆ ముగ్గురు సాలరీస్ కూడా కట్ ఇది కళ్ళు వెనక ముందు ఉన్నట్టున్నాయి మన జోలికి రాలేదు మిస్టర్ రావు

రేస్లో మీరు వచ్చే మలుపు గురించి ఆలోచిస్తారు ముందున్న గెలుపు గురించి ఆలోచిస్తారు మీరు సూపర్ సార్ అసలు మీ గోల్ ఏంటి సార్ లైఫ్ లో గోల్ ఉన్నాడు రీచ్ అవగా రిలాక్స్ అయిపోతాడు ఏ గోల్ లేనోడు ఎక్కడికన్నా దూసుకెళ్ళిపోతాడు పెళ్లి క్లైంట్ సబ్మిట్ చేయండి క్లైంట్ స్వీడన్ లో ఉంటాడు వెళ్ళి సబ్మిట్ చేయడానికి టూ డేస్ పడుద్ది మిస్టర్ రావు మీకు యాపిల్ కావాలంటే కాశ్మీర్ వెళ్తారా కాలనీలో ఉన్న ఫ్రూట్ షాప్ కి వెళ్తారా ఫ్రూట్ షాప్ కి ఇది కూడా అంతే ఈమెయిల్ చేయొచ్చు వీడిందాకలా క్లీన్ బ్రెయిన్ ఎలాగో వాట్లేదు ఇచ్చే కంప్యూటర్స్ ఉన్న వాటర్ నేర్చుకోండి సార్ వర్క్ కంప్లీట్ చేయనందుకు మీ సాలరీస్ కట్ చేసి నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయమని చెప్పండి సార్ థ్యాంక్ యూ రోజు రోజుకి వాడ రాజకాలకి అన్యాయాలకి అడ్డు అదుపు లేకుండా పోతుంది ఏదో ఒకటి చేస్తే కానీ లాభం లేదు ఎవరి గురించి మాట్లాడుతున్నారు ఇంకెవడు మా బాస్ బాస్గారు ఏమన్నాడు ఆ బ్రెయిన్ లేదంట ఆ విషయం అతనికి ఎలా తెలుసు బాసులు లేపేస్తే కేసు అవుతున్న ఆలోచిస్తున్నాడు అత్తయ్యా వారి ఈగో సాటిస్ఫాక్షన్ కోసం పక్కన జాబ్ సాటిస్ఫాక్షన్ లేకుండా చేస్తున్నాడు వాడు ఎంది కాదమ్మా యముడు మన రీతి ఇంటికి వెళ్ళాడంట ఎవరికైనా ఫేవర్ వస్తే ఫ్రూట్స్ తీసుకెళ్తారు వీడు థర్మామీటర్ తీసుకెళ్లాడు మామయ్య నేను వాడితో పని చేయలేను వాడి కంపెనీకి ఆపోజిట్ గా వేరే కంపెనీ పెట్టి నా టాలెంట్ తో కార్తీక్ అని తొక్కేస్తాను ఇప్పుడు ఎవరో టాలెంట్ గురించి మాట్లాడుతున్నారు హెల్ప్ కావాలా వచ్చినాడు మన అట్టుకుండా తొక్క మీద కాలేస్తేనే మూడు నెలలు లగలపోయావు ఇంకా నన్ను దొక్కేయాలని చూస్తే లైఫ్ లో లగలేవు బావా నాకు పెట్టమ్మా అదే నువ్వు ఎప్పుడు వచ్చా ఏ ప్లీజ్ నువ్వు మరి అంత ప్రేమగా పిల్ల ఓకే ఈ హార్ట్ తట్టుకోలేదు నువ్వు నాన్న నన్ను పొగుడుతున్నప్పుడే వచ్చా అయినా ఆఫీస్ స్పెషల్ అమ్మకి చెప్తారండి అమ్మ ఫేస్ చూసే మిమ్మల్ని కట్ చేయకుండా మీ శాలరీలు మాత్రం కట్ చేస్తున్నా సంతోషించండి అసలు నువ్వేమనుకుంటున్నావు నా గురించి చెప్పనా చెల్లెమ్మ కొంతమంది అమ్మాయిలు రాకెట్ లో పైకి వెళ్తాంటే మరి కొందరు వాకిట్లో ముగ్గులేసుకుంటున్నారు నువ్వు రెండింటికి పనికిరావు చూడమ్మా ఇది ఎప్పుడు ఇంతే ఏంటో అడగాలంట అడగమ్మా మీ నాన్నగారు వాళ్ళకి ఆఫీస్ లో రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అంట ఇంట్లో వస్తున్నాను కదమ్మా అక్కడ కావాలంటున్నా మాకు చాలా అవమానంగా ఉంది అవమానమా నేను ఈ కంపెనీ పెట్టాకే మనం ఈ పొజిషన్ వచ్చాం నేను ఆడుకునే గేమ్స్ ని డెవలప్ చేసి కంపెనీ పెట్టాను మన ఫ్యామిలీ నీ స్టేజ్ లో నిలబెట్టాను ఇవాళ మిమ్మల్ని ఎక్కడ కూర్చోబెట్టాను అంటే ఏంటి ఇప్పుడు సన్మానం చేయమంటావా పెళ్లి చేయమంటున్నా అప్పుడే తొందర ఏంట్రా ఇట్స్ మై లైఫ్ ప్లానింగ్ మా నువ్వు ఎంత ప్లాన్ చేసినా లాభం లేదు పైన నాయన ఈ పాటికి నీ కోసం ఎవరో చేసి ఉంటుంది ఆకాశం భూమి మధ్య దూరం వెంట కనీసం చూడ్డానికి అవి రెండు కలుస్తున్నట్టుంటాయి మీరు అలా కూడా ఉండట్లేదు మీరిద్దరు నాకు రెండు కళ్ళు నా కళ్ళ ముందే మీరిద్దరూ కొట్టుకుంటుంటే చూడలేకే ఈ నిర్ణయం తీసుకున్నాను ఇప్పటికైనా మారండి కనీసం నన్ను వెతికేటెప్పుడైనా మీరిద్దరూ కలిసి వెతుకుతాయని ఆశిస్తున్నాను ఎక్కడున్నా వెతికి తీసుకొస్తాను ఇరవై నాలుగు గంటల లోపల దివ్య మన ఇంట్లో ఉండాలి అంగ అంగరేయ్ గోంపులా అని చికెపిలా బయటికి వచ్చిందంట బయట మొదలెట్టే టైం వచ్చింది వాళ్ళిద్దరికంటే ముందు మనమే దాన్ని పట్టుకోవాలి వాళ్ళ ముందయ సెయ్యాలి ఎంతకాలం దాన్ని చెన్నైలో చదివించాడు అది చదివిన కాలేజీ తిరిగిన ఫ్రెండ్స్ తెలిసిన రిలేటివ్స్ అన్ని చోట్ల పెట్టండి